మైత్రేయ ముహూర్తాన్ని మనం చెప్పినటువంటి సమయంలో కొంత అమౌంట్ కట్టండి. మళ్ళీ ఇదే మంత్లో ఇంకో మైత్రేయ ముహూర్తం ఉంది, మరలా కొంత అమౌంట్ కట్టండి. అట్లా మూడు ముహూర్తాలను వినియోగించుకోండి. ఆటోమేటిక్గా బంగారం ఈ చెంతకు వచ్చేస్తుంది. అదేవిధంగా లోన్స్, పర్సనల్ లోన్ వేరు, గృహానికి సంబంధించిన లోన్స్ వేరు, చే బదులు వేరు, అది కూడా గమనించుకోండి. కనుక ఎవరైతే మైత్రేయ ముహూర్తాన్ని వినియోగించుకుందాము అని అనుకుంటున్నారో వారు తప్పకుండా పూర్తిగా నమ్మండి, నమ్మి దాన్ని వినియోగించుకోండి. అత్యంత అద్భుతమైనటువంటి రిజల్ట్ మీకు వస్తుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మరి డిసెంబర్ రెండవ తారీఖు మంగళవారం రోజు మధ్యాహ్నము రెండు నలభై ఏడు నుండి నాలుగు ముప్పై రెండు వరకు మైత్రేయ ముహూర్తం. మళ్ళీ చెప్తున్నాను, డిసెంబర్ రెండవ తారీఖు మంగళవారం రోజు మధ్యాహ్నము రెండు నలభై ఏడు.